మేడం, మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాము అధికార పార్టీ వాళ్ళు మేము అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ కూడా సీట్లు కేటాయించాము ఈ రోజున. అందులో భాగంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ గారిని మహిళల చేతిలో ఓడిపోబోతున్నారు ఘోరంగా అని చెప్పేసి, వాళ్ళే సరిపోతారు వీళ్ళకి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా. మరి మీరు ఒక జనసేన కార్యకర్తగా మహిళగా మీరేం సమాధానం చెప్తారు?
మహిళా చేతిలో ఓడిపోతారని ముందే ఎలా చెప్తారండి? వీళ్ళు జ్యోతిష్యులా, రాజకీయ నాయకులా, జ్యోతిష్యులా? అలాగే why not 175 కూడా అంటున్నారు కదా, ఎలా చెప్తారు? అంటే మీరు జాతకాలు రాసుకుంటున్నారా ఏంటి? నాకు అర్థం కాలేదు. రాజకీయ నాయకులు దమ్ముగా నిలబడి పోటీ చేసి గెలిచి చూపించండి. గెలుపు ఓటములు అనేవి మీకు మీరు ఎలా నిర్ణయిస్తారు? అది ప్రజల చేతిలో ఉంటాయి. ప్రజలు ఓటు వేసి గెలిపించిన వాడు, ఆశీర్వదించిన వాడు పీఠం ఎక్కుతాడు, వద్దనుకున్నవాడు గద్దె దిగుతాడు. అంతే తప్ప మహిళల చేతిలో ఓడిపోతున్నారు లోకేష్, పవన్ కళ్యాణ్ అని చెప్పేసి వీళ్ళకి వీళ్ళే రాసుకోవడానికి ఇది ఏమైనా జాతకమా? లేదంటే వీళ్ళు ఏమైనా జ్యోతిష్యులా? ఇక రాజకీయ పదవులు వదిలి రాష్ట్రాన్ని దోచుకోవటం అయిపోయింది కదా, ఇక మళ్ళీ జంబు చాటా పట్టుకొని జ్యోతిష్యాలు చెప్పుకోవడానికి చిలక జోషాలు రోడ్ల మీద చెప్పుకుంటారు కదా, ఇక అట్లా చెప్పుకోవడానికి బయలుదేరారేమో మరి వైసీపీ నాయకులు, మాకైతే తెలియదు మరి.
అంటే ఈరోజు రాష్ట్రంలో బీజేపీ పొత్తు వల్ల ముస్లిం మైనార్టీల రిజర్వేషన్లన్నీ కోల్పోబోతుంది, జనసేనకి TDP కి ఓట్లు వేయకండి అని చెప్పేసి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు ఈరోజు వైసీపీ వాళ్ళు. మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు?
అంటే ఇప్పుడు ముస్లింలు వైసీపీకి ఓటేసినందువల్ల ఈ 5 సంవత్సరాల కాలంలో వైసీపీ ఏమైనా ఒరగబెట్టిందా? ముస్లిం మైనారిటీ ఓటర్లకి నేను ఈ మీడియా ముఖంగా అడుగుతున్నానమ్మా మిమ్మల్ని, మైనారిటీలందరినీ, ఏ రోజైనా వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకున్న పాపన పోయిందా? కళ్యాణ లక్ష్మీనా అవేంటో ఒకటి పథకాలు ఉన్నాయి కదా, దుల్హాన్ అని చెప్పేసి, అవి ఎప్పుడు ఇచ్చారు? లాస్ట్ ఇయర్ ఏమో దాన్ని ఇంట్రడ్యూస్ చేసి ఇచ్చారు. గత 3 సంవత్సరాల నుంచి మురగబెట్టేశారు కదా, అవి ఇప్పుడు ఇస్తున్నారు. అది కూడా ఏంటి, 10th class pass అయి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి వధువుకి అని చెప్పేసి ఇతరత్ర కండిషన్లు కూడా పెట్టేశారు అవన్నీ. కానీ అంతకు ముందున ఉన్న ప్రభుత్వం ఈ కండిషన్లు ఏమీ లేకుండానే ఇచ్చారు కదా. అంటే ఇప్పుడు 10 సంవత్సరాలు పాస్ 10వ తరగతి పాస్ అవ్వాలంటే అందరూ 10వ తరగతి పాస్ అవ్వగలుగుతారా? అంటే మీరు 10వ తరగతి పాస్ అవ్వకుండా పెళ్లి చేసుకుంటే వాళ్ళకి పథకం ఇవ్వరు. అంటే ఈ రకంగా ఇలాగ లొసుగులు చూపించి ఎంతమందికి మీరు పథకాలు ఎగ్గొడుతున్నారు. ఇవన్నీ ప్రజలు చాలా విఘ్నులు, ఇవన్నీ వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో మాట ఇచ్చున్నారు మైనారిటీలకి, ఎప్పుడైనా సరే బీజేపీలో పొత్తులో నేను ఉన్నప్పటికీ కూడా ఏ ముస్లిం మీదైనా సరే చెయ్యి పడితే ఆ బాధ్యత నేను తీసుకుంటాను, వాళ్ళతో నేను మాట్లాడతాను బీజేపీ పెద్దలతో అని చెప్పేసి ఆయన ముస్లింకి భరోసా ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో, ఆయన ఎప్పుడూ మాట తప్పరు. ఆ నమ్మకం మీద ఈ రోజున వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ముస్లింకి ఒరగబెట్టింది కూడా ఏమీ లేదు. బీజేపీకి సలాం కొడుతూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు కదా మీరు. నెలకోసారి ఢిల్లీ వెళ్ళి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు శాలువాలు కప్పి వస్తూ ఉంటారు, అంతకన్నా ఎవరు ఇది కాదు కదా. అందువల్ల మీరు ఈ కూటమిని నమ్మచ్చు, విశ్వసనీయత ఉన్నది నమ్మచ్చు, ఓటు వేసి ఈ కూటమిని గెలిపిస్తారని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను.
అంటే ఏదైతే చిలకలూరిపేటలో జరిగిన సభలో దాదాపు పవన్ కళ్యాణ్ మాట్లాడేటప్పుడు కూడా ప్రజలు ఎవరు రాలేదు, ఖాళీ కుర్చీలే ఉన్నాయి, సభ అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పేసి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు అంబటి రాంబాబు గారు. ఏం సమాధానం చెప్తారు?
ఆ సభకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా చెప్పారు? అంబటి రాంబాబు గారు సభకు వచ్చారా ఏంటి? మాకు తెలియలేదు. ఏమో అమ్మడనే మీ వైసీపీ సభలు ఎలా విఫలమవుతున్నాయో అవి చూసుకోండి. మీరు ఎప్పుడు చూసినా మా సభల మీద కళ్ళేసి ఎవరు వచ్చారు ఎవరు రాలేదు ఇవన్నీ ఎందుకండి? జనాభా లెక్కలు పెట్టమంటే విస్తరాకులు లెక్కలు ఎత్తేస్తూ ఉంటారు మీరు. ఇక మీ వైసీపీ వాళ్ళకు ఉన్న బుద్ధే అది. ఎటుదిరిగి మీకు ఇంతకీ టికెట్ ఉందో లేదో ప్రకటించినట్టున్నారు, అయినా కానీ టికెట్ మీ అక్కడ సత్తెనపల్లిలో మీరు ఎలా గెలవాలో మీ వ్యూహాలు ఏంటో అవి చూసుకోండి. నేషనల్ హైవే పొడవున 10 కిలోమీటర్ల మేర మాలాంటి ఎంతో మంది కనీసం సభలోకి అడుగు పెట్టలేకుండా యూటర్న్ తీసుకొని వెనక్కి వచ్చిన లక్షల్లో ఉన్నారు జనాభా. దానికి ప్రత్యక్ష సాక్షులం మేమంతా. అంతేగాని మీరు ఎక్కడ ఏసీ రూముల్లో కూర్చొని సభకి కుర్చీలు ఖాళీగా ఉన్నాయని ఎలా చెప్తారండి? అంటే సభ మొదలవక ముందు వీడియోలు తీసేసి క్లిప్పింగ్లు పెట్టేసుకుంటే ప్రజలు ఏమైనా పిచ్చి వాళ్ళ? మీరు చెప్పే వాగుడంతా వినడానికి సభ దగ్గరకు వచ్చి మాట్లాడండి. మీరు ఇలాగా లైవ్ టెలికాస్ట్ ఇవ్వండి, వచ్చి మాట్లాడండి, అప్పుడు నమ్ముతారు ప్రజలు. మీరు ఎక్కడో కూర్చొని సభకి ఏదో జనరల్గా చెప్పాలి కాబట్టి, మనకి తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ వస్తుంది కాబట్టి దాన్ని మనం చదవాలి కాబట్టి, రేపు ఏదో ఒక ముష్టి పదవి మన మొహాన్ని పడేయాలి కాబట్టి ఇలా చెప్పడం వల్ల ఎవరు నమ్మరు మీ మాటలు. మేము ప్రత్యక్ష సాక్షులం ఉన్నాము, మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. వెళ్ళలేక సభ దగ్గరికి చేరుకోలేక ఆల్రెడీ సభ పూర్తవ కావస్తోంది, మోడీ గారు కూడా మాట్లాడుతున్నారని చెప్పేసి కొన్ని వేల వెహికల్స్ యూటర్న్ తీసుకొని చిలకలూరుపేట హైవే మీద రిటర్న్ రావడం జరిగింది.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు నారా లోకేష్ గారు పెత్తందారుల బాధలే వింటున్నారు, పక్క రాష్ట్ర వాసి అని చెప్పేసి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు నియోజకవర్గంలో. పేదవాడి బాధలు అసలు పట్టించుకోవట్లేదు నారా లోకేష్ గారు అని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఎవరు పక్క రాష్ట్రాల బాధలు లోకేష్ గారు ఎందుకు వింటారు? ఇప్పుడు నిన్నటి నుంచి ఆయన క్యాంపెయిన్ మొదలుపెట్టారు.
ఆయన నాన్ లోకల్ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు ఈరోజు.
అసలు ఇక్కడ లోకల్ ఎవరండి? అలా చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇల్లు కట్టుకుంటే ఆయన లోకలా? ఆయన ఎక్కడండి? పులివెందుల. ఆయన ఓటు ఎక్కడుంది చెప్పండి అండి. ఇందుకే ఆయన ఓటు ఎక్కడుంది చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓటు ఎక్కడుంది నాకు తెలియగలుగుతున్నాను చెప్పండి. ఆయన ఇక్కడ ఇల్లు కట్టుకున్నంత మాత్రాన ఆయన ఇక్కడ లోకల్ అవుతారా? ఆయన ఎప్పుడొచ్చారు ఇక్కడికి? తాడేపల్లికి ఎప్పుడొచ్చారు? 19 ఎలక్షన్లు ముందు కట్టారు ఇల్లు. ఎలక్షన్లు అయిన తర్వాత గెలిచిన తర్వాత 151 స్థానాలు వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చారు. అంతకుముందు ఎక్కడున్నారు చెప్పండి? లోటస్ పాండ్లో ఉండేవాళ్ళు. ఆయన తెలీదా మాకు? లోటస్ పాండ్ ఎక్కడుందంటే హైదరాబాద్లో ఉంది. అప్పుడు ఆయన లోకలా ఇక్కడికి? ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మానేయండి. లోకలా నాన్ లోకలా అనేది కాదు. ఎవరైతే ఇక్కడ ప్రజల విశ్వసనీయత ఎవరైతే చూరగొంటారో, ఎవరైతే ప్రజల్లో ఉంటారో ఆయన ఇప్పుడు ఈ రోజు మేము చూస్తున్నాము. ముగ్గురడ్డ వెళ్ళొచ్చాము మేము, అంజిరెడ్డి కాలనీ వెళ్ళొచ్చాము, ఇప్పుడు కేఎల్ రావు కాలనీలో ప్రోగ్రాం జరుగుతుంది. లోకల్గా ఉన్న ప్రజా సమస్యలు తీసుకుని ఆయన హామీ ఇవ్వడం జరుగుతుంది. ఓడిపోయినప్పటికీ కూడా నేను ఇక్కడే ఉన్నానని చెప్పేసి ఆయన ప్రజలతో ముఖాముఖి రచ్చబండ కార్యక్రమంలో ఉన్నారు. అంతేగాని ఇక్కడ గెలిచిన స్థానిక ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా వచ్చారా? అసలు ఆయన లోకలా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే 2 చోట్ల గెలిచిన ఆయన లోకల్ ఆయన ఇక్కడికి మంగళగిరికి లోకల్ ఆర్కే గారు నేను అడుగుతున్నాను. ఆయన ఎప్పుడు గెలిచిన తర్వాత ఎప్పుడున్నారండి ఆయన? గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం వచ్చి ఇక్కడ తిరుగుతున్నారు. అభివృద్ధి పేరుతో ఇప్పటంలో ఇళ్ళన్ని పగలగొట్టి, రోడ్ల మీద ఇళ్ళన్ని పగలగొట్టి, ఆత్మకూరు ఏంటి, ప్రకాష్ నగర్ ఏంటి, ఇవన్నీ ఇళ్ళు పగలగొట్టి ఆ అభివృద్ధి పేరుతో అందరినీ ప్రజలకు రోడ్ల మీదకి లాగాడు ఆయన. ఎవరు లోకల్ ఇక్కడ చెప్పండి? ఎవరు నాన్ లోకలు, ఎవరు లోకలు? ఒకళ్ళు నాడే అనే ముందు వేలు చూపించే ముందు మిగతా 4 వేలు మన వైపు ఉంటాయి. అదే ఆలోచించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి.